విశాఖపట్నంలో Bahujana Sena ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశం కీలకంగా మారింది. ఈ సమావేశంలో hello SC ST cell police స్టేషన్లకు డీఎస్పీలను పునరుద్ధరించాలి, అలాగే ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో 41A నోటీసును రద్దు చేయాలి అనే ప్రధాన అంశాలపై తీర్మానాలు చేశారు. ముఖ్యంగా మే 5న విజయవాడలో జరగనున్న Chalo Vijayawada మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ మహాధర్నాలో అన్ని బహుజన సంఘాలు, సామాజిక న్యాయం కోసం పోరాడుతున్న నేతలు, కార్యకర్తలు పాల్గొనాలని సమావేశం నేతలు కోరారు. ఈ సందర్భంగా మహాధర్నా పోస్టర్లను విడుదల చేయడం జరిగింది. సమావేశంలో పాల్గొన్న నాయకులు తమ సంఘీభావాన్ని ప్రకటించారు. ఈ కార్యక్రమానికి Bahujana Sena రాష్ట్ర అధ్యక్షులు శ్రీచందుగారు ముఖ్య అతిథిగా హాజరై ప్రజాస్వామ్యానికి, సామాజిక న్యాయానికి Bahujana Sena తపనను వివరించారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NewsNow ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.